Good morning. దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ నష్టాలతో ప్రారంభమయ్యాయి. స్టాక్ మార్కెట్లపై ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం, అమెరికా ఆర్థిక మాంద్యం ఎఫెక్ట్తో అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న ప్రతికూల పరిస్థితులు సూచీలపై ప్రభావం చూపుతున్నాయి. దీంతో 1600 పాయింట్లు నష్టపోయి 79,479 వద్ద సెన్సెక్స్ కొనసాగుతోంది. అటు నిఫ్టీ 500 పాయింట్లు కోల్పోయి 24,251 వద్ద ట్రేడ్ అవుతోంది. ఇక డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 83.778 వద్ద కొనసాగుతోంది. రైట్, ప్రస్తుతం స్టాక్ మార్కెట్లు గత వారం చూసుకున్నట్లయితే వరుసగా లాభాలను చూసి చివరాఖరికి వచ్చేసరికి నష్టాలను చవి చూసినటువంటి సిచ్యువేషన్ స్టాక్ మార్కెట్ లో ఉంది. మరి బిజినెస్ అనలిస్ట్ గీతానంద్ గారు సిద్ధంగా ఉన్నారు మనతో మాట్లాడేందుకు. నమస్తే అండి గీతానంద్ గారు.
నమస్తే అండి.
ఏంటండి అంటే వారం మొత్తం కూడా లాభాలతో ట్రేడ్ అయినటువంటి సిచ్యువేషన్ లో ఉండి ఫ్రైడే చూసుకున్నట్లయితే మరింత క్షీణించినటువంటి పరిస్థితి కనిపించింది. రీజన్ ఏంటంటారు?
సో మార్కెట్లను రకరకాల భయాలు వెంటాడుతున్నటువంటి పరిస్థితి. మొన్న గురువారం రోజు చూసినట్లయితే నిఫ్టీ తన హిస్టరీలోనే మొదటిసారి 25,000 స్థాయిని ఛేదించడం, 25,000 స్థాయికి పైన క్లోజ్ కావడం కూడా చూసాం గురువారం రోజు. సో బుల్లిష్ మూమెంట్ లాగా కనపడింది. దాంతో పాటుగా సోమవారం రోజు భారీ ర్యాలీ జరిపింది market. సో శుక్రవారం రోజు ఏమైందంటే market పతనమైంది, పతనమై నెగటివ్ లో క్లోజ్ అయింది. దానికి కొనసాగింపుగా ఈ రోజు భారీ గ్యాప్ డౌన్ తో market ఓపెన్ అయింది. సో ఇందాక మీరు చెప్పినట్లుగా అంతర్జాతీయంగా ఇజ్రాయెల్ మీద జరుగుతున్నటువంటి పోరు కానివ్వండి, అలాగే అమెరికా ఆర్థిక మాంద్యం వైపు వెళుతుంది అన్నటువంటి సూచనలు కానివ్వండి, మార్కెట్లను బాగా భయపెడుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లన్నీ కూడా శుక్రవారం రోజు అలాగే బాగా నెగిటివ్ లో క్లోజ్ అయ్యాయి. అదే వరవడి ఈ రోజు ఏషియన్ markets లో కూడా చూస్తున్నాం. నిక్కాయి దాదాపు 7% పైగా నష్టపోయింది. ఇవన్నీ మన మార్కెట్ల మీద కూడా ఓపెనింగ్ లో ప్రభావం చూపించాయని చెప్పొచ్చు. దాంతో మన మార్కెట్లు పతనమయ్యాయి. దాదాపు అన్ని సూచీలు కూడా 1.5% పైగా నష్టపోయి మనకి కనపడుతున్నటువంటి పరిస్థితి. బ్యాంక్ నిఫ్టీ కావచ్చు, లేదా మనకి సెన్సెక్స్, నిఫ్టీ, ఏ మేజర్ ఇండెక్స్ తీసుకున్నా కూడా అన్ని నెగటివ్ లోనే ట్రేడ్ అవుతున్నాయి. ఇక నిఫ్టీ విషయానికి వచ్చినట్లయితే 21,130 స్థాయిల వద్ద కొంత మద్దతు లభించేటువంటి అవకాశం ఉంటుంది. 24,130 స్థాయిని కూడా కోల్పోతే రౌండ్ నెంబర్ 24,000 స్థాయి మద్దతు కింద నిలుస్తుంది. ఏమైనా 3 రోజుల్లో 700 నుంచి 800 పాయింట్లు నిఫ్టీ నష్టపోవడం అనేది మదుపర్లకు కొంత కలవరపెట్టేటువంటి అంశం కింద చెప్పుకోవాలి.
అండ్ ఈ సిచ్యువేషన్ థర్స్డే వరకు ఉండేటువంటి ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే థర్స్డే అప్పటికి ఆర్బీఐ పాలసీని చూపించబోతోంది. ఈ క్రమంలో ఒకవేళ వడ్డీ రేట్లలో ఏదైనా చేంజెస్ ఉంటే, యథాతథంగా ఉంటే చెప్పలేము, బట్ చేంజెస్ ఏమైనా ఉంటాయి, తగ్గించేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి చర్చ నడుస్తోంది. సో పొజిషన్స్ ఎలా ఉన్నాయి? ముఖ్యంగా ధరలు కూడా అధికంగానే ఉన్నటువంటి క్రమంలో ఏమైనా డెసిషన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయన్నటువంటి ఆలోచన మదుపర్లలో ఏమైనా ఉందంటారా? ర్యాలీ దానిపైన ఎఫెక్ట్ చూపుతుందంటారా మీరేమైనా?
సో ప్రస్తుతానికైతే మార్కెట్లు ఈ 2 రోజులు కూడా కొంత నెగిటివ్ గా ఉండేదానికి అవకాశం ఉంటుంది. మంగళ బుధవారాల్లో కూడా కొంత నెగిటివ్ గానే ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. మాక్సిమం మనకి పాజిటివ్ గా మాట్లాడుకోవాలంటే కొంత ఫ్లాట్ గా ఉంటే అది పాజిటివ్ కింద చెప్పుకోవాల్సి వస్తుంది. అయితే గురువారం వచ్చేటువంటి పాలసీ ఏంటంటే మళ్ళీ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత వస్తున్నటువంటి ఫస్ట్ పాలసీ కింద చెప్పాలి. వ్యూస్ ఎలా ఉంటాయనేది కూడా చూడాలి. దాంతోపాటు ఆర్బీఐకి ఈ మధ్య కొన్ని కీలకమైనటువంటి ఆర్థిక సర్వేలో కొన్ని కీలకమైనటువంటి సూచనలు చేయడం జరిగింది. దాంట్లో ప్రధానమైనది ఏంటంటే ఈ ఆహార ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ధరలను వాటిని ఈ ద్రవ్యోల్బణాన్ని క్యాలిక్యులేట్ చేసేటప్పుడు, ఇంట్రెస్ట్ రేట్లు నిర్ణయించేటప్పుడు వాటిని పరిగణలోకి తీసుకోవద్దు. అవి తాత్కాలికంగా కొంత ప్రభావం చూపిస్తే మళ్ళీ తగ్గుతూ ఉంటాయి. సో వాటిని మాత్రం పరిగణలోకి తీసుకోవద్దు అని ఒక సూచన ఇవ్వడం జరిగింది. ఇలాంటివి ఏదైనా చూసినట్లయితే అప్పుడు ద్రవ్యోల్బణం అదుపులోనే ఉంది అనేటువంటి అవకాశం ఉంటుంది. వెంటనే కొంత వడ్డీ రేట్లు తగ్గించడానికి ఛాన్సెస్ ఉంటాయి. అలాంటిది కనుక ఏదైనా జరిగితే market మళ్ళీ తిరిగి పుంజుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఈ హోప్ అనేది గురువారం దాకా అయితే ఉంటుంది, కానీ ఈ మధ్యలో స్తబ్దుగా ఉండేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
ఒకవేళ ఫ్లాట్ గా ఉంటే మాత్రం బెటర్ గా ఉందని ఫీల్ అవ్వాలి.
ప్రస్తుతానికి బెటర్ గా ఉన్నట్టు ఫీల్ కావాలండి. 24,140 స్థాయిలో మద్దతు కనుక వచ్చినట్లయితే మాత్రం తిరిగి ఒక 2-3 నెలల్లో మళ్ళీ 25,000 స్థాయి అందుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈసారి ర్యాలీ కొంచెం స్లోగా ఉంటుంది. అందున ఇప్పుడు రెండు కూడా గ్యాప్స్, పెద్ద పెద్ద గ్యాప్స్ తో ఓపెన్ అయింది market. ఆ గ్యాప్స్ అనేవి ఫిల్ కాలేదు కాబట్టి 2 months period లో ఈ గ్యాప్స్ మళ్ళీ ఫిల్ కావడానికి, market తిరిగి పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది.
Okay, right. Thank you so much అండి గీతానంద్ గారు, ఫోన్ లైన్లో అందుబాటులోకి వచ్చి అసలు నష్టాలకు రీజన్ ఏంటి అండ్ మున్ముందు వచ్చే 2 days కూడా ర్యాలీస్ ఏ విధంగా ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పినందుకు thank you so much.